గుండుగొలను ముద్దుబిడ్డ అన్ని వర్గాలను సమన్వయం చేస్తూ కాపు సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉంటున్న తమకు అత్యంత ఆప్తులు దిశానిర్దేశకులు మామిళ్లపల్లి పార్థసారథికి ఎమ్మెల్యే బడేటి చంటి ఆశీస్సులతో మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం అభినందనీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఏఎంసీ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన అనంతరం గుండుగొలను కాపు యువత ఆధ్వర్యంలో మామిళ్లపల్లికి ఆత్మీయ సత్కారాన్ని నిర్వహించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన మామిళ్లపల్లి పార్థసారథికి కాపు యువత ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. స్థానిక ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితులు ఆశీర్వచనాలను అందజేశారు. అనంతరం జరిగిన సభలో మామిళ్లపల్లి పార్థసారథిని స్థానిక కాపు సంఘ ప్రముఖులు, అభిమానులు పెద్ద ఎత్తున భారీగా గజమాలలు, దుస్సాలువలతో ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా మామిళ్లపల్లి మాట్లాడుతూ కష్టసుఖాల్లో తనకు అండగా నిలబడిన బడేటి కుటుంబానికి సర్వదా రుణపడి ఉంటానని, అలాగే తనపై నమ్మకంతో ఏఎంసీ చైర్మన్గా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే బడేటికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎప్పుడూ ఎల్లప్పుడూ బడేటి కుటుంబానికి వెన్నంటే ఉంటానని పేర్కొన్నారు. ఈ సన్మాన సభను ఏర్పాటు చేసిన మామిళ్లపల్లి ఆదిశేషుబాబు, మామిళ్లపల్లి సాయి, మండిగ గోపి, రాళ్లపల్లి భీమేశ్వరరావు, మామిళ్లపల్లి సుబ్బారాయుడు, మండిగ నాగయ్య మరియు సన్మాన సభకు హాజరైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
స్వస్తి భువనస్య యస్పతి బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు విశ్వే దేవానో అద్య స్వస్తయే వైశ్వానరో వసురగ్ని స్వస్తయే దేవా. పూర్వోక్త ఏవం గుణ విశేష విష్టాయామ యజమానస్య దర్పణాల గోత్రోద్భవస్య పార్థసారథినామధేయస్యాః ధర్మపత్ని సమేతస్య జ్యోతినామి సకుటుంబానాం త్వమేవం విద్వాన్ అమృతః భవతి రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కూర్మహే చోదయాతు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాతు. శ్రీ అమలకన్నమ్మ ముగురమ్మల మూలకమ్మ సాలపెద్దమ్మ సుధారమ్మ ఈశ్వరి గరువారడియమ్మ మాయమ్మ దుర్గమ్మ స్వరూపిణి శ్రీ గంగానమ్మ తల్లి దేవతాభ్యో నమః. ప్రయతపాణి శరణం ప్రపద్యే స్వస్తి సంభాగే స్వభయన్నో అస్తు. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి నారాయణి నమోస్తుతే. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని స్వీకరించినందుకు సందర్భంగా ఈరోజు యువతులందరూ కూడా ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ సభకి గౌరవాధ్యక్షులుగా వ్యవహరిస్తూ భీమేశ్వరరావు గారిని కాస్త ముందుకొచ్చి వారిని ఆహ్వానించి స్టేజ్ మీద తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాం.
ప్రబోధిని శ్రియం దేవే మమహ్వయే శ్రీర్మా దేవే సదా కాంసోః తృప్తాం తర్పయంతి పద్మే స్థిత సర్వావి దేవైనం దేవతా విరుద్ధరతే యావతేర్వై దేవతా వసేత బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యత సుబలసిద్ధిరస్తు. మృగభయం పక్షిభయం భయం నివృత్త్యర్థం శ్రీ గంగానమ్మ తల్లి దేవత పరిపూర్ణ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. స్థానే సర్వకార్య దిగ్విజేత అత్యంత అనుకూల్యత సుబల సిద్ధిరస్తు. శ్రీ గంగానమ్మ తల్లి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతవిరశతం దీర్ఘమాయు వర్ధయేన వర్ధయంతి శతమేన శతాత్మానం భవతి.